అందరు బాగున్నారా? హాయ్. ఎలా ఉంది ప్రోగ్రాం? బాగుండి చప్పట్లు కొట్టాలి కదా గట్టిగా. చాలా సంతోషం.
నువ్వు ఇట్లా
yellandu పట్టణంలో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి శ్యామ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు డివి గారికి, పట్టణ అధ్యక్షులు డానియల్ గారికి, పెద్దలు వంశీ గారికి, సైదులు గారికి, అదేవిధంగా సాంబమూర్తి గారికి, రామన్న గారికి, సర్పంచులు, కౌన్సిలర్లు రవి గారికి, నవీన్ గారికి, శ్రీనివాస్ గారికి, స్వాతి గారికి, పద్మ గారికి, అక్కలు లక్ష్మి గారికి, మంజులక్క గారికి, శ్రీని గారికి అందరూ కూడా పేరు పేరు నమస్కారం. వేదిక ముందు ఉన్నటువంటి వారందరూ కూడా అక్కలు, చెల్లెలు, అన్నదమ్ములందరూ పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు.
డిస్టర్బ్ అవుతుంది కదా, వెనుకున్న అవసరమా?
దాంతోపాటు నూతన సంవత్సరం కలవాలి మనందరం కూడా, ఎవరింట్లో వాళ్ళు కూర్చుంటుంది, సంక్రాంతి కలవాలి.
అటు అటు
ఆ సందర్భం కూడా శుభాకాంక్ష తెలియజేస్తున్నా.
మనది కూడా ఛానలే, మనది కూడా ఛానలే.
చాలా సంతోషం.
కానీ అటు.
శ్యామ్
Okay okay.
చాలాసార్లు కూడా రోడ్ల మీద కలుసుకొని చెప్పుకోడు, బాబాయ్ డ్యాన్స్ ప్రోగ్రామ్ చేయాలని చెప్పే చెప్పేవాడు. మరి ఎట్లా అవకాశం లేదు కదా, ఒక్కసారి ఎమ్మెల్యే గారు నడిచి చూడని చెప్తే వారు లాగుతారు బాబాయ్, డ్యాన్స్ పెట్టలేరు, మీరు రావాలి, మీరు వచ్చిన తర్వాత డ్యాన్స్ పెడదామని చెప్పి చాలాసార్లు మరి మాట్లాడుకు సంగ మాట్లాడుకున్న పరిస్థితి. నేను చాలా ప్రోగ్రాం చెప్తా, ప్రతి స్కూల్లో కూడా విద్యతో పాటు విద్యార్థులందరూ కూడా అన్ని రంగాల్లో రావాలి. ఒక చదివే కాదు, క్రీడలు అన్ని రంగాల్లో ఉండాలి. డ్యాన్స్ కావచ్చు, సినిమా యాక్షన్ కావచ్చు, ఆటలు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా విద్యార్థులు ముందుంటేనే భవిష్యత్తు ఉంటుందని చెప్పి చాలాసార్లు కూడా మరి ప్రోగ్రాం చెప్తా ఉంటా. కానీ ఈరోజు yellandu పట్టణం అంటే చిన్న పట్టణం, చుట్టుపక్కలంతా కూడా గిరిజన గుడాలు, గిరిజన తండాలు, గిరిజన కుటుంబాలు. ఇక్కడ ఇంత పెద్ద ప్రోగ్రాం చేయడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే మీరందరూ కూడా నేషనల్కో స్టేట్కో ప్రోగ్రాంలు పార్టిసిపేట్ చేసి చక్కటి ప్రైజులు తెస్తే ఇల్లందుకు మా శ్యామ్ కూడా మంచి పేరు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. విద్యార్థులందరూ కూడా ఇంతకుముందు చెప్పే ఒక చదివే కాదు, అన్ని రంగాల్లో ఉండాలి. రాజకీయ రంగం కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు చేస్తున్నటువంటి నృత్యాలు, డ్యాన్స్ రంగం కావచ్చు, అన్ని రంగాల్లో కూడా ఉంటేనే మరి భవిష్యత్తు ఉంటుంది. చక్కటి కార్యక్రమం తీసుకోవాలి. ఈ కార్యక్రమం వల్ల విద్యార్థులకు చెడు చెడు అలవాటు లేకుండా చక్కటి మార్గం ఎంచుకొని ప్రయాణం చేస్తే బాగుంటుందని చెప్పి ఈ సందర్భం కూడా విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వారితో పాటు తల్లిదండ్రులు కూడా ఒక విజ్ఞప్తి, తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా డ్యాన్స్ డ్యాన్స్ నేర్పించే విధంగా ప్రయత్నం చేయాలి. వారు కూడా చక్కటి స- సలహాలు సూచనలు ఇవ్వాలి. విద్యతో పాటు ఈ రంగాలు అన్ని రంగాలు కూడా ఉంటేనే బాగుంటుందని చెప్పి మన నా యొక్క విజ్ఞప్తి. దాంతోపాటు శ్యామ్ తీసుకున్నటువంటి గొప్ప కార్యక్రమం చాలా చక్కటి కార్యక్రమం. విద్యార్థులు విద్యార్థులకు మంచి చక్కటి ప్రోగ్రాం చేస్తూ స్కూల్ నడుపుతూ ఇంత పెద్ద కార్యక్రమం తీసుకోవడం అనేది చాలా yellandu పట్ల ప్రజలు కూడా మనందరం కూడా పిల్లగాని ఆశీర్వదించాలి, హర్షించాలి. వారికి ఎల్లప్పుడూ కూడా నా ఆశీస్సులు ఉంటాయని చెప్పి సందర్భం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్యామ్, జై జై శ్యామ్.
మరి మా జిల్లా అసోసియేషన్, అలాగే ఇల్లందు నృత్య కళాకారులు, అలాగే హైదరాబాద్ నుంచి వచ్చిన కళాకారులు వచ్చే మా ఎమ్మెల్యే గారికి చిన్న సత్కారం.